మార్నింగ్ నుంచి వీడియో షేర్ చేయలేదు ఏంటని ఎదురు చూస్తున్నారా? నా వాయిస్ ఇక్కడికి వచ్చిన తర్వాత పూర్తిగా పోయింది. అసలు మార్నింగ్ నుంచి అయితే కనీసం నా నోట్లోంచి ఈ మాత్రం మాట కూడా రాలేదు. మూగ వాళ్ళలాగా సైగలు చేస్తా ఉన్నా మార్నింగ్ నుంచి మా ఇంట్లో వాళ్ళకి. ఇప్పుడే గొంతులోంచి కొంచెం మాట బయటకు వస్తుంది. సో అందుకే ఇప్పుడు వీడియో షేర్ చేస్తున్నా. నిన్న ఆఫ్టర్నూన్ కల్లా కూడా అత్తయ్య వాళ్ళ ఊరు వచ్చాము. అత్తయ్య దగ్గర ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు ఉండి ఇంకా ఈవినింగ్ బయలుదేరి మా ఊరు అయితే వచ్చేసాము. మమ్మల్ని పలకరించి పోవడానికి మా ఇంటికి పాము కూడా వచ్చిందిలేండి, అది వేరే విషయం. జర్నీ చేసి వచ్చాం కదా, సో నైట్ రాగానే పడుకుండిపోయారు పిల్లలు. మార్నింగ్ లేచిన తర్వాత మా జాషు నన్ను ఎక్కడికి తీసుకొచ్చారా అన్నట్టు చూస్తుంది. మనం సిటీల్లో అయితే పండగ రోజు రంగులు వేసుకొని ముగ్గులు వేసుకుంటాము. పల్లెటూరులో ఏంటంటే పండగ నెల స్టార్ట్ చేసినప్పటి నుంచి రంగులతో ముగ్గులు వేసుకుంటారు. సో మా అమ్మమ్మ కూడా రంగులు అయిపోయాయని చెప్పేసి తీసుకుంటుంది. మినుములన్నీ కూడా ఎండపోసారు. ఇంకా రేపటి నుంచి పిండి వంటలు స్టార్ట్ చేస్తారు అనుకుంటా. మనకి మాత్రం ఈ 4-5 రోజులు ఫుల్ రెస్ట్. వాళ్ళు ఏం చేస్తున్నారని కూర్చొని చూడడం తప్పితే ఇంకా వేరే పనేం ఉండదు. వాయిస్ బాగాలేదని వెళ్ళిపోకుండా కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి అబ్బా.